హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మా అత్తమ్మ వాళ్ళు కేదారేశ్వర స్వామి వ్రతం అయితే చేసుకున్నారండి. చూడండి ఎంత చక్కగా వ్రతాన్ని ఆచరించారు. ఇలా నియమ నిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి ఫలితాలు ఉంటాయండి. సాక్షాత్తు మహాశివుని అర్ధాంగి అయిన పార్వతీదేవి ఈ కేదారేశ్వర స్వామి వ్రతం చేయడం వల్ల మహాశివునిలో అర్ధభాగం పొందిందంటండి. ఇంకా ఈ వీడియోలో కనిపిస్తున్నారు కదండి, వీళ్ళే మా అత్తమ్మ మామయ్య. ఈ వ్రతం చేసుకున్నది వీళ్ళేనండి. ఈ వ్రతాన్ని కొంతమంది దీపావళి నాడు, ఇంకొంతమంది కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి నాడు, ఇంకొంతమంది కార్తీక సోమవారాల్లో అయితే చేసుకుంటారండి. ఈ వ్రతం చేసుకోవడం వల్ల స్త్రీలు సౌభాగ్యవతులుగా ఉంటారండి. ఈ వ్రత కథలో కూడా మనకు అదే చెప్తారండి, పుణ్యవతి భాగ్యవతి అనే ఇద్దరు స్త్రీల గురించి. వ్రతం చేసుకున్న తర్వాత వాళ్ళు పొందిన సౌభాగ్యాన్ని. చాలామంది ఇలా కార్తీక మాసంలో కేదారేశ్వర స్వామి నోములైతే చేసుకుంటారండి. ఇంకా మీరు ఇక్కడ చూసుకుంటే ఇవంతా మహాశివునికి నైవేద్యంగా సమర్పించినవండి. అన్నీ చాలా బాగున్నాయండి. ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నారండి. ఇంకా ఈ దంపతులకి మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా రేపటి నుంచి మనకు కార్తీక మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది కదండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.